ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ నమస్కారం. జనవరి ఒకటో తేదీ దీని ప్రత్యేకత ఏమిటి అని మనల్ని అడిగితే మనం వెంటనే చెప్పొచ్చు, ఏముందండి, అర్ధరాత్రి కూడా పట్టపగల్లాగా ఉంటుంది అని. మనకు తెలిసింది ఈ మాత్రమే, కానీ చాలామందికి తెలియనిది ఒక విషయం ఉంది. జనవరి ఒకటో తేదీ ప్రత్యేకత ఏమిటంటే, భగవాన్ శ్రీరామకృష్ణులు కల్పతరువుగా అవతరించి భక్తులు అడిగిన కోరికలన్నిటినీ ప్రసాదించారు. మనం అనుకోవచ్చు, భగవాన్ శ్రీరామకృష్ణులు వేరుగా మళ్ళీ ఇంకో కల్పతరు అవడం ఎందుకు, మన పురాణాల్లో కల్పతరువు కోసం విన్నాం కదా, పురాణాల్లో మన కల్పతరువు, కామధేను ఇలా విన్నాం కదా, అవి కూడా ఏం అడిగితే అది ప్రసాదిస్తాయి కదా. శ్రీరామకృష్ణులు మళ్ళీ ఈ ఆధునిక కాలంలో కల్పతరువుగా అవతరించడానికి ఆవశ్యకత ఏమిటి అంటే, పురాణాల్లో వర్ణించినటువంటి కల్పతరువుకి ఈ ఆధునిక కల్పతరువైన శ్రీరామకృష్ణులకి ఒక ప్రత్యేకమైన తేడా ఉంది. పురాణాల్లో వర్ణించినటువంటి కల్పతరువు మనం ఏది అడిగితే అది ఇస్తుంది. అది మనకి మేలు చేసినా కీడు చేసినా దానికి ఎలాంటి సంబంధం లేదు, అడిగింది ఇవ్వడమే దాని వంతు. శ్రీరామకృష్ణ అలా కాదు, మనం ఏం అడిగినప్పటికి కూడా అది ప్రసాదిస్తారు. కానీ దానివల్ల మనకి ఎలాంటి హాని కలిగినా కీడు కలిగినా వెంటనే దాన్ని దాని నుంచి మనల్ని రక్షిస్తారు. ఈ వ్యత్యాసం ఉంది పురాణ కల్పతరువుకి ఆధునిక కల్పతరువు అయిన శ్రీరామకృష్ణులకి. శ్రీరామకృష్ణులే స్వయంగా ఈ కల్పతరువు గురించి కథ చెప్పేవారు. ఈ కథ చాలామందికి తెలుసు, కాకపోతే ఈ కథ ద్వారా మనకిచ్చిన సందేశాన్ని, ఆ నీతిని మన జీవితంలో అన్వయించుకోవడానికి మహాత్ములు కథలు చెప్తూ ఉంటారు. మనం ఏమనుకుంటామంటే కథ మనకు తెలిసిందే కదా, ఇందులో గొప్పదనం ఏముంది, కొత్తదనం ఏముంది అనుకుంటాం. కథ ద్వారానే మనం ఎక్కువ జ్ఞాపకం పెట్టుకోగలుగుతాం ఏ నీతి అయినప్పటికి కూడా. అందుకే భగవాన్ శ్రీరామకృష్ణులు ఆ సందేశాన్ని, ఉపదేశాన్ని అంతటిని కూడా కథల ద్వారానే చెప్పారు, అందరికీ అర్థమయ్యే రీతిలో. కథ మనకు గుర్తుంటే ఆ నీతి ఆటోమేటిక్గా మనకి గుర్తుకొస్తుంది. ఆ నీతిని మన జీవితంలో అన్వయించుకున్నప్పుడే మన జీవితం సార్థకం అవుతుంది. కథ తెలుసు, వేల కథలు మనకు తెలుసు, ఏం ప్రయోజనం? మన జీవితంలో అది అన్వయించుకోలేనప్పుడు, దానివల్ల ప్రయోజనం లేనప్పుడు ఆ జీవితం వృధా అవుతుంది.
శ్రీరామకృష్ణులు ఈ పురాణ కల్పతరువు కోసం ఒక కథ చెప్పారు. ఒక బాటసారి అడవి గుండా ప్రయాణం చేస్తూ వెళ్తుంటాడు. మండు టెండలో అలసిపోయాడు. ఎక్కడైనా నీడ కనిపిస్తే కూర్చుందాం, కొంతసేపు సేద తీర్దాం అనుకుంటాడు. చూడగానే ఒక చెట్టు కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి చెట్టు కింద కూర్చుంటాడు. ఆ చెట్టు కల్పతరువు ఏది అడిగితే అది ఇస్తుంది అనే విషయం అతనికి తెలియదు. అక్కడ కూర్చుంటాడు. బాగా అలసిపోయాడు, దాహం వేసింది. వెంటనే తాగడానికి మంచినీళ్ళు ఉంటే బాగుండు అనుకుంటాడు. వెంటనే చల్లని కుండతో నీళ్ళు వస్తాయి. బా ఆశ్చర్యపోయి చక్కగా నీళ్లు తాగి సేద తీరి కూర్చుంటాడు. కొంతసేపు బాగానే ఉంది, ఇప్పుడు దాహం తీరింది, ఆకలేస్తుంది, ఆకలేస్తుంది కాబట్టి ఏదైనా భోజనం వస్తే బాగుంటుంది అనుకుంటాడు. వెంటనే అనుకోగానే పంచభక్ష పరమాన్నాలు జీవితంలో ఎప్పుడు తినుండడు కూడా, అన్ని రకరకాల వెరైటీస్ వచ్చాయి. చక్కగా భోజనం చేశాడు. భోజనం అవగానే ఏమవుతుంది మనకి? అలసట, నిద్ర. వెంటనే నిద్రపోవాలనుకున్నాడు. ఓ మంచి పట్టు పాన్పు వస్తే బాగుంది అనుకుంటాడు. వెంటనే ఆ పాన్పు వస్తుంది. నిద్రపోతూ నిద్రపోతూ మన మనసు తిన్నగా ఉండదు కదా అనుకున్నాడు. ఇప్పుడు కానీ పులి వచ్చి ఏమైనా నన్ను మింగేస్తే అనుకుంటాడు. వెంటనే పులి వచ్చి అతన్ని మింగేసింది. ఈ కథ శ్రీరామకృష్ణులు ఎందుకు చెప్పారంటే, ఇదే కథని మన జీవితంతో అన్వయించుకుంటే ఏం నేర్చుకోవచ్చు. మన జీవన గమనం అది అడవిలో ఒక ప్రయాణం లాంటిది. మన జీవితంలో ఎదురయ్యే కష్టాలు, దుఃఖాలు, నష్టాలు అన్నీ కూడా ఒక సూర్యతాపం లాంటిది. ఆ బాటసారి సూర్యతాపానికి, సూర్య వేడికి ఎలా తాళలేకో చెట్టు నీడ కింద కూర్చున్నాడో, అలాగే మన జీవితంలో ఎదురయ్యే కష్టాలు, నష్టాలు అన్నీ భరించలేక మన భగవంతుని ఆశ్రయిస్తాం. భగవంతుని ఆశ్రయించగానే భగవంతుడు కరుణామయుడు, మనకి ఏది అవసరమో అది ఇస్తూ ఉంటాడు. తినడానికి, ఉండడానికి, అన్నిటికీ అన్నీ ఇస్తాడు. కాకపోతే కొంతకాలం అయిన తర్వాత మనకి భోగాల వైపు పోతుంది మనస్సు. మన కోరికలు పేరాసగా మారిపోతాయి, అత్యాశగా మారిపోతాయి. అక్కడి నుంచే ప్రమాదం మొదలవుతుంది. మన జీవితం సవ్యంగా సాగినంత వరకు పర్వాలేదు. ఎప్పుడైతే అన్నీ సమకూరాయో అక్కడి నుంచి మనం విషయ సుఖాల వైపు వెళ్ళిపోతాం, భోగాల వైపు వెళ్ళిపోతాం, విలాసాల వైపు వెళ్ళిపోతాం. అదే ప్రమాదానికి గురి చేస్తుంది. వెంటనే అవి మనల్ని మింగేస్తాయి, ఆ భోగాలు మనల్ని మింగేస్తాయి. అది ఆ విషయం జాగ్రత్తగా ఉండాలి. భగవంతుడు ఏది అడిగితే అది ఇస్తున్నాడు కదా అని అన్నీ అడిగి మన పతనాన్ని మనమే కొని తెచ్చుకోకూడదు అంటారు శ్రీరామకృష్ణులు. ఈ కథ ద్వారా మన అందరికీ ఆయన చెప్పింది ఈ సందేశం. ఈ బోధన మన జీవితంలో అన్వయించుకోవాలి. అయితే ఈ ఆధునిక కల్పతరువైన శ్రీరామకృష్ణులు ప్రత్యేకత ఏమిటి? శ్రీరామకృష్ణుల ప్రత్యేకత ఏమిటంటే, అడిగినవన్నీ ఇచ్చినప్పుడు కూడా వాళ్ళకి ఏవైనా హాని జరిగితే వాటి నుంచి రక్షించడం ఆయన యొక్క ప్రత్యేకత.
భగవాన్ శ్రీరామకృష్ణులు తన అవతారాన్ని ముగించే ముందు కొన్ని నెలలు అనారోగ్యంతో ఉన్నప్పుడు కలకత్తాలోని కాశీపూర్ ఉద్యాన గృహంలో ఉంటారు. ఆయన గొంతు వ్రణంతో బాధపడుతుంటారు. నోటి ద్వారా ఏమీ ఆహారాన్ని తీసుకోలేని పరిస్థితి. కొన్ని రోజుల తర్వాత బాగా చిక్కిపోతారు, నీరసించిపోతారు. మంచం మీద నుంచి లేవలేని పరిస్థితిలో ఉంటారు. ఆ భక్తులు శిష్యులు ఆయనకి వచ్చి సేవ చేస్తూ ఉండేవారు. అలాంటి నీరసించి బలహీనపడి ఉన్నటువంటి శ్రీరామకృష్ణులు ఆ సమయం, అది ఒకరోజు జనవరి ఒకటో తేదీ, అది సెలవు దినం కాబట్టి చాలామంది భక్తులు ఆ కాశీపూర్ ఉద్యాన గృహానికి వస్తారు. ఆ భక్తులందరూ సుమారు ముప్పై మంది ఆ రోజు అక్కడికి వచ్చారు. అందరూ ఒక చెట్టు కింద కూర్చుంటారు. ఆ చెట్టు మామిడి చెట్టు, అది ఇప్పటికి కూడా ఉంది. కలకత్తా కాశీపూర్ ఉద్యాన గృహానికి వెళ్తే మనం చూడొచ్చు. అక్కడ కూర్చొని వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. సడన్గా ఈ భక్తులంతా దూరం నుంచి చూస్తారు. శ్రీరామకృష్ణులు మేడపై గదిలో ఉండేవారు. లేవలేని పరిస్థితిలో ఉన్న శ్రీరామకృష్ణులు లేచి ఆ మెట్లని దిగి వస్తుండడం ఈ భక్తులు చూస్తారు, ఆశ్చర్యపోతారు. ఏటి లేవలేనటువంటి శ్రీరామకృష్ణ గురుదేవులు ఇప్పుడు నడిచి వస్తున్నారు ఏమిటని ఆశ్చర్యపోతారు. శ్రీరామకృష్ణ వాళ్ళ దగ్గరికి వస్తారు. భక్తులు వెంటనే లేచి ప్రణమిల్లుతారు శ్రీరామకృష్ణులకి. శ్రీరామకృష్ణులు ఎప్పుడు కూడా నేను అని సంబోధించలేకపోయేవారు. తన కోసం ఎప్పుడైనా ఏదైనా చెప్పాల్సి వచ్చినప్పుడు దీన్ని గురించి దీన్ని గురించి అని చెప్పేవారు. శ్రీరామకృష్ణులు ఆ భక్తుల్లో ఉన్నటువంటి ఒక గిరీష్ చంద్ర ఘోష్ అనే భక్తుణ్ణి అడుగుతారు. ఆ గిరీష్ చంద్ర ఘోష్తో, దీన్ని గురించి నువ్వు ఎక్కడెక్కడో ఏదేదో గొప్పగా చెప్తున్నావంట, నువ్వేంటి అర్థం చేసుకున్నావు చెప్పు అని అడుగుతారు. అప్పుడు గిరీష్ చంద్ర ఘోష్ ప్రణమిల్లుతూ శ్రీరామకృష్ణుల వైపు చూస్తూ అంటారు, స్వామి, ఎవరి మహత్యాన్ని ఆ వ్యాస భగవానుడు ఆ వాల్మీకి మహర్షి వర్ణించలేకపోయారో అలాంటి వారి గురించి నేనేమని వర్ణించగలను అని అంటాడు. వెంటనే శ్రీరామకృష్ణులు దివ్యభావ పార్వస్థితికి వెళ్ళిపోతారు, భావ సమాస్థితిలో అవుతారు. ఆ స్థితిలో అక్కడున్న భక్తులందరినీ ఏమని దీవించారంటే, మీ అందరికీ కూడా ఆధ్యాత్మిక జాగృతి కలుగుగాక, ఆధ్యాత్మిక చైతన్యం జాగృతమవుగాక అని ఆశీర్వదిస్తారు. వెంటనే వాళ్ళందరిలో ఒక తెలియనటువంటి ఆనందం, అందరిలో ఒక దివ్యానుభూతి కలుగుతుంది. అందరూ జై రామకృష్ణ జై రామకృష్ణ అంటూ అక్కడ నృత్యం చేస్తూ ఉంటారు. ఆ సమయంలో ఒక భక్తుడు, హరణ్ చంద్ర అనే భక్తుడు, స్వామి నాకు నా ఇష్టదైవం పూర్తిగా దర్శనం అవ్వట్లేదు, ఆ పూర్తిగా దర్శనం అయ్యేలాగా నన్ను ఆశీర్వదించండి అని ప్రార్థిస్తాడు. వెంటనే శ్రీరామకృష్ణులు ఆయన స్పృశిస్తారు. స్పృశించగానే ఆయన ఇష్టదైవం ఎన్నో ఏళ్ళ నుంచి ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా ఇష్టదైవం సంపూర్ణంగా దర్శించలేని అటువంటి ఈ హరణ్ చంద్ర వెంటనే ఆ ఇష్టదైవాన్ని పూర్తిగా దర్శించగలుగుతాడు. ఇంకో భక్తుడు వైకుంఠనాథ్ శ్రీరామకృష్ణ అడుగుతారు, స్వామి నేను ఎన్నాళ్ళ నుంచో మిమ్మల్ని అడుగుతున్నాను, నాకు ఎక్కడ చూసినా నా ఇష్టదైవం కనపడాలి, ఆ భగవంతుడే కనిపించాలి, ఆ విధంగా నన్ను ఆశీర్వదించండి అని. కానీ శ్రీరామకృష్ణులు ఆయన్ని స్పృశిస్తారు. వెంటనే వైకుంఠనాథ్కి ఎక్కడ చూసినా ఆ ఇష్టదైవాన్ని చూడగలుగుతాడు. చెట్టు చూడండి, పుట్ట చూడండి, ఇల్లు చూడండి, రోడ్డు చూడండి, ఎక్కడ చూసినా ఆ ఇష్టదైవమే కలు కలుగుతుంది. ఆ దివ్య భావ పరవస్థితిలో ఆయన పరిగెడుతుంటాడు ఇటు అటు ఆనందంలో. అలాగా ఆ ఆనంద స్థితిలో కొన్ని రోజులు ఉంటాడు. ఇంటికి వెళ్ళినా ఏ పని చేయలేకపోతాడు, ఆఫీస్కి వెళ్ళినా ఏ పని చేయలేకపోతాడు. ఆ దివ్య భావ పారవస్థితిని, ఆ దివ్యానుభూతిని భరించలేక మళ్ళా శ్రీరామకృష్ణుడు పరిగెత్తుకొచ్చి, స్వామి నన్ను మామూలు మనిషిగా చేయండి, ఈ దివ్యానుభూతి నేను భరించలేకపోతున్నాను, నాకు ఆ శక్తి లేదు అని మళ్ళా అడుగుతాడు. అడగగానే శ్రీరామకృష్ణ మళ్ళా స్పృశిస్తారు. వెంటనే ఆ వైకుంఠనాథ్ మామూలు స్థితికి వస్తాడు. దీన్ని బట్టి మనకి ఇక్కడ అర్థమైంది ఏంటంటే, అదే కోరిక కానీ ఆ పురాణ కల్పతరుని అడిగి ఉంటే దివ్య భావ పరవస్థితి, ఎక్కడ చూసినా ఆ భగవంత భగవంతుని దర్శించే స్థితి, ఎక్కడ చూసినా ఒకే చైతన్యాన్ని దర్శించగల స్థితి వస్తే ఆడు పిచ్చివాళ్ళ పరిగెడుతున్నా ఇంకా అది పోదు, ఆ దాన్ని తీసుకునే దాన్ని మళ్ళా వెనక్కి తీసుకునే స్థితి లేదు. అలాగా ఆయన పిచ్చివాడు అయిపోయి ఉండేవాడు. కానీ శ్రీరామకృష్ణ అలా కాదు. వెంటనే ఆయన కోరగానే నాకు ఈ స్థితి వద్దు, నేను భరించలేకపోతున్నాను అనగానే వెంటనే ఆయన ఆశీర్వదించి ఆ స్థితి నుంచి తీసి మామూలు స్థితికి తీసుకొస్తారు. అంటే ఎవరికైనా హాని కలిగే కోరిక తెలియక అడిగినా దానివల్ల కష్టం కలుగుతుంది, నష్టం వస్తుంది, కీడు కలుగుతుంది అనుకుంటే వెంటనే శ్రీరామకృష్ణ దాటి నుంచి రక్షిస్తారు. ఇంకో భక్తుడు, వీళ్ళందరూ ఆధ్యాత్మిక అనుభూతులు అడిగారు, కానీ ఇంకొక భక్తుడు ఉపేంద్ర అనే భక్తుడు చాలా పేదవాడు. ఆయన కూడా ఒక ప్రాపంచిక కోరిక కోరాడు. ఏంటి? నాకు ధనం ప్రసాదించండి స్వామి అని. వెంటనే ఆయన స్పృశిస్తారు. ఆయన మహాధనవంతుడు అవుతాడు తర్వాత కాలంలో. మనకు కూడా చాలా ధనం రావచ్చు భగవంతుని ప్రార్థిస్తే. కాకపోతే ధనం రాగానే ఏం చేస్తామంటే గర్వం పెరుగుతుంది, మనంతటి వాడు లేడు అనుకుంటాం. ఇంకా అక్కడి నుంచి విలాసాలు విన్యాసాలు ఎటుపోతుందో మన జీవితం మనకు తెలియదు, మన పతనాన్ని మనమే కొని తెచ్చుకుంటాం. కానీ ఉపేంద్రకి ధనం ఇవ్వడంతో పాటు శ్రీరామకృష్ణులు సద్బుద్ధిని కూడా ప్రసాదించారు. ధనం రాగానే ఆయనలోనే అహంకారం రాలేదు, ఆయన ఏం విర్రవీగిపోలేదు. ఆ ధనాన్ని సత్కర్మలకు ఉపయోగించేవాడు, భగవత్ సేవకు ఉపయోగించేవాడు, భక్తుల సేవకు ఉపయోగించేవాడు. అలాంటి సద్బుద్ధిని కూడా శ్రీరామకృష్ణ ప్రసాదిస్తారు. కాబట్టి మనం భగవాన్ శ్రీరామకృష్ణుల్ని ఏం ప్రార్థించినా అది ప్రసాదిస్తారు. దానివల్ల ఏమైనా ప్రమాదం ఉంటే మనల్ని రక్షిస్తారు కూడా. ఏదైతే పురాణ కల్పతరువు చేయలేదో అది ఆధునిక కల్పతరువుని శ్రీరామకృష్ణ చేయగలుగుతున్నారు. కాబట్టి ఆధునిక కల్పతరువుని శ్రీరామకృష్ణులు ప్రత్యేకం. అందుకే Ramakrishna Math, రామకృష్ణ మిషన్లో జనవరి ఒకటో తేదీన న్యూ ఇయర్ అని సెల సెలబ్రేట్ చేయరు, కల్పతరు దినోత్సవం అని జరుపుకుంటారు.
ఇప్పుడు శ్రీరామకృష్ణుల్ని జనవరి ఒకటో తేదీన కలకత్తాలోని కాశీపూర్ ఉద్యాన గృహంలో భగవాన్ శ్రీరామకృష్ణులు ఉన్నటువంటి గదికి జనవరి ఒకటో తేదీన వేలాది మంది భక్తులు వెళ్ళి అక్కడ వాళ్ళ కోరికలను విన్నవించుకుంటారు. నేటికి అది జరుగుతూనే ఉంది. జనవరి ఒకటో తేదీనంటే ముప్పై ఒకటి నుంచే బారులు తీరి నిలబడతారు వేలాది మంది భక్తులు. అక్కడికి వెళ్ళి శ్రీరామకృష్ణులు నివసించినటువంటి ఆ గృహానికి, ఆ గది దగ్గరికి వెళ్ళి వాళ్ళు ప్రార్థించుకుంటారు. అవి వా శ్రీరామకృష్ణులు వారి కోరికలను తీరుస్తారని, తీరుస్తున్నారని ఎన్నో ఉదంతాలు ఉన్నాయి, నిదర్శనాలు ఉన్నాయి. అయితే మనం శ్రీరామకృష్ణులు ఏం కోరుకోవాలి? ఉత్తమ భక్తుడైతే ఏం కోరుకుంటాడంటే భగవాన్ శ్రీరామకృష్ణ దగ్గరికి వెళ్ళి, స్వామి నాకు ఏది మంచిదైతే అది మీరు ప్రసాదించండి అని ఆ బాధ్యత ఆ శ్రీరామకృష్ణులకే వదిలేస్తాడు. అలాంటి వారు ఉత్తమ భక్తులు. రెండవ రకం భక్తులు ఎలాగుంటారంటే శ్రీరామకృష్ణుల్ని కోరుకుంటారు, నాకు అది కావాలి, ఇది కావాలి, ధనం కావాలి, ఆస్తులు కావాలి, భోగభాగ్యాలు కావాలని అన్నీ ఆయన ప్రసాదిస్తారు. కాకపోతే ఇవన్నీ ప్రసాదించినప్పుడు కూడా వాళ్ళు ఎలాంటి అహంకారం ఉండదు. వాళ్ళు కలిగినటువంటి ధన సంపదల్ని సద్వినియోగపరుస్తారు, సత్ సత్కర్మలకి ఉపయోగిస్తారే కానీ విలాసవంతమైన జీవనాన్ని గడపరు. ఇది రెండో కేటగిరీకి చెందిన భక్తులు. మూడో రకం వాళ్ళు ఎలా ఉంటారంటే అన్నీ కావాలనుకుంటారు, అత్యాశకు పోతారు. అడిగిందల్లా ఇస్తున్నారు కాబట్టి మనం అత్యాశకు పోయి ఆ కోరికల వల్ల మన పతనాన్ని మనమే కొని తెచ్చుకుంటాం. ఇలాంటి వారు మూడో రకం చెందినవారు. ఇప్పుడు జనవరి ఒకటో తేదీన భగవాన్ శ్రీరామకృష్ణులు, ఆధునిక కల్పతరు అయిన శ్రీరామకృష్ణుల్ని మనం ఏమి అడగాలి అన్నది ఈ ముగ్గురు భక్తుల్ని గుర్తుపెట్టుకొని, మూడు రకాల భక్తులు ఉన్నారు: ఉత్తమ భక్తుడు, మధ్యమ భక్తుడు, అధమ భక్తుడు. ఈ మూడు రకాల భక్తుల్లో మనం ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండాలి అన్నది మనం నిర్ణయించుకొని జనవరి ఒకటో తేదీన మధ్యాహ్నం మూడు గంటలకి భగవాన్ శ్రీరామకృష్ణ ఆ రోజు పద్దెనిమిది వందల ఎనభై ఆరు జనవరి ఒకటో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకి అక్కడ భక్తులందరినీ ఆశీర్వదించి ఏం కావాలంటే అది ప్రసాదించారు. కాబట్టి జనవరి ఒకటో తేదీన మధ్యాహ్నం మూడు గంటలకి అందరూ శ్రీరామకృష్ణ ప్రార్థించవచ్చు, ఏం కావాలంటే అది అడగవచ్చు. అడిగే ముందు ఇప్పుడు చెప్పిన మూడు రకాల భక్తులను గుర్తుపెట్టుకుంటే మనకి మంచి జరుగుతుంది, ఎలాంటి జీవితంలో ఇబ్బంది ఉండదు. ఆ పులి వచ్చి తిన్నట్టు ఆ బాటసారిలాగా మనం ఉండం, ఉత్తమ భక్తులుగా అనిపించుకుంటే మనం మంచిది. ఆ విధంగా అలాంటి ఉత్తమ బుద్ధి మనకు ప్రసాదించాలి. ఆధ్యాత్మిక చైతన్యం జాగృతి చేసేలాగా శ్రీరామకృష్ణ ప్రార్థిస్తే అంతకన్నా ఉత్తమమైన కోరిక ఇంకొకటి ఉండదు. ఆ విధంగా మనం అందరం భగవాన్ శ్రీరామకృష్ణుల్ని జనవరి ఒకటో తేదీన ప్రార్థిద్దాం. అందరికీ కల్పతరు దినోత్సవ శుభాకాంక్షలు. మరో వీడియోలో మరో విషయం గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.